1857 సిపాయిల తిరుగుబాటు. అయితే సిపాయిల తిరుగుబాటు ఎక్కడ స్టార్ట్ అయింది మనకు? ఢిల్లీలో స్టార్ట్. ఢిల్లీ, ఇక్కడ ఢిల్లీలో, దీని పక్కన ఉత్తరప్రదేశ్లో మీరట్లో స్టార్ట్ అయింది. ఎప్పుడు? మే 10న, మే 10న మీరట్లో, అంటే ఎక్కడుంది అది? యూపీలో ఈ సిపాయిల తిరుగుబాటు అనేటువంటిది ప్రారంభమైంది. ఢిల్లీకి 40 మైళ్ళ దూరంలో యూపీలో ఉన్న మీరట్లో స్టార్ట్ అయింది సిపాయిల తిరుగుబాటు. అయితే సిపాయిల తిరుగుబాటు ప్రారంభమైనాక 1857 మే 12న, అంటే మరి మీరట్ నుండి బఖ్తఖాన్ నేతృత్వంలో సైన్యం అంతా కూడా ఒక 3000 సైన్యం అక్కడ ఢిల్లీ చుట్టూ ఉన్న బ్రిటిష్ సైన్యాన్ని తీసేసి, ఆ తర్వాత ఢిల్లీలో ఉన్నటువంటి ఎవరు, ఢిల్లీ మొఘల్ సుల్తాన్ అయిన రెండవ బహదూర్ షాను ఏంటి సిపాయిల తిరుగుబాటుకు నాయకుడిగా ఎన్నుకున్నారు. సిపాయిల తిరుగుబాటుకు అంటే he was elected as the leader of the Sepoy Mutiny. సిపాయిల తిరుగుబాటుకు నాయకుడిగా ఎన్నుకున్నారు, నాయకుడిగా ఎన్నుకున్నారు. సో అట్లా ఈ సిపాయిల తిరుగుబాటుకు నాయకుడిగా ఎన్నుకున్నాక ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. ఏంటి అని అంటే, ఇక్కడ నాయకుడిగా ఎన్నుకున్నారు. ఈ నాయకుడిగా ఎన్నుకున్నాక షహన్షాహి హిందుస్థానీ అని బిరుదిచ్చారు ఈయనకి. ఏమన్నారు ఇతన్ని? రెండవ బహదూర్ షాని షహన్షాహి హిందుస్థానీ అని అన్నారు. షహన్షాహి హిందుస్థాన్కి అంటే హిందుస్థాన్కి షహన్షాగా ఇతన్ని రెండవ బహదూర్ షాను నియమించారు. సో సిపాయిల తిరుగుబాటుకు నాయకుడిగా నియమించినప్పుడు దీనికి సపోర్ట్ చేసింది, దీనికంటే ఈ విషయానికి మద్దతు ఇచ్చింది ఎవరు అని అంటే, ఇక మద్దతు ఇచ్చింది ఆంధ్ర భాగంలో, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కర్నూలు నవాబ్. ఎవరైనా అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, షేక్ పీర్ సాహెబ్ కర్నూలులో ఉన్నాడు. ఇక్కడ యాక్చువల్గా ఎక్కువగా ఆంధ్రాలో సిపాయిల తిరుగుబాటు జరగలేదు, అక్కడక్కడ జరిగింది. కర్నూలు ప్రాంతంలో ఉన్న కర్నూలు నవాబ్ షేక్ పీర్ సాహెబ్ దీనికి మద్దతు ఇచ్చాడు. ఎస్, రెండవ బహదూర్ షా సిపాయిల తిరుగుబాటుకు నాయకుడిగా ఉండాలని ఆంధ్రప్రదేశ్లో కర్నూలులో మద్దతు ఇచ్చింది ఎవరు? కర్నూలు నవాబ్ ఎవరైనా అనంటే షేక్ పీర్ సాహెబ్, షేక్ పీర్ సాహెబ్ అని అతనిస్తాడు. అయితే ఇక్కడ దీనికి కర్నూలు అండ్ కడప ఈ భాగాలు అన్నమాట. వీటికి ఈ భాగాలకు మహమ్మద్ పట్టణం అని పేరు కూడా పెడతాడు. ఏమని పెడతాడు? మహమ్మద్ పట్టణం అని పేరు కూడా పెడతాడు. ఎవరు? షేక్ పీర్ సాహెబ్. కానీ ఈ షేక్ పీర్ సాహెబ్ యొక్క ఉద్యమాన్ని బ్రిటిష్ వారు అణిచివేశారు. ఈ ఉద్యమాన్ని ఏం చేశారు? బ్రిటిష్ వారు అణిచివేశారు అని చెప్పచ్చు. ఇట్లా బ్రిటిష్ వారు అణిచివేశారు. ఇక్కడ ఆంధ్రాలో ఈ కడప కర్నూలు ప్రాంతంలో నుంచి షేక్ పీర్ సాహెబ్ చేస్తే అణిచివేశారు. ఒకటి ఆంధ్రాలో జరిగినటువంటిది. అయితే ఇక ఆంధ్రాలో ఇది జరిగినాక మనం ఇంకొకటి కూడా ఇక్కడ చూడాలి. ఏంటి అని అంటే ఆంధ్రాలో అప్పుడు గంజాం వరకు ఉండేది. అంటే మీరు ఇక్కడ చూస్తున్నారు ఏంటి అని అంటే ఇది ఇప్పుడు ఇక్కడ వరకే ఆంధ్రప్రదేశ్ ఉంది. కానీ అప్పట్లో ఈ పర్లాకిమిడి అని ఇప్పుడు ఉన్నటువంటి ఏంటి ఒరిస్సాలో భాగం ఈ ప్రాంతంలో ఉంటుంది. పర్లాకిమిడి ప్లేస్, పర్లాకిమిడి దగ్గర ఉన్నటువంటి గంజాం ప్రాంతం ఇది, గజపతి జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతం పర్లాకిమిడి అనేటువంటి ప్రాంతం నుండి సవరలు అనేటువంటి వాళ్ళు సిపాయిల తిరుగుబాటు చేశారు. అక్కడక్కడ అంతే, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా సిపాయిల తిరుగుబాటు జరగలేదు. ఎక్కడ జరిగింది? పర్లాకిమిడి ప్రాంతంలో. సో ఎక్కడుంది అది పర్లాకిమిడి ప్రాంతం అంటే అప్పటి ఒరిస్సా, ఇప్పుడు ఒరిస్సా ప్రాంతం, అప్పుడు గంజాం ప్రాంతం. అంటే అప్పటి గంజాం ప్రాంతంలోని గంజాం జిల్లాలోని, గంజాం అనేది జిల్లా కదా అప్పుడు, గంజాం జిల్లాలోని పర్లాకిమిడి ప్రాంతంలో, పర్లాకిమిడి ప్రాంతం నుండి, పర్లాకిమిడి అంటే ఇప్పుడు ఇక్కడ రాయాలి present Orissa, present Odisha. So present ఒడిషాలో ఉంది అనమాట. పర్లాకిమిడి ప్రాంతం నుండి ఎవరు అని అంటే సవరలు ప్రాంతం నుండి ఎవరు? సవరలు, సవరలు అనేటువంటి జాతి, సవరలు అనేటువంటి ఒక జాతి అనమాట. అంటే ఒక కొండ జాతి లాంటిది, గిరిజనులు, సవర్లు అనేటువంటి ఒక గిరిజనులు, సవర్లు అనే గిరిజనులు ఎవరికి తిరుగుబాటు చేస్తారు? సవర్లు అనే గిరిజనులు ఎవరి నాయకత్వంలో? దండనాయకుడు నాయకత్వంలో. ఎవరు? దండనాయకుడు నాయకత్వంలో. దండనాయకుడు నాయకత్వంలో అంటే మాకు బ్రిటిష్ వాళ్ళ యొక్క ఆర్థికంగా వాళ్ళు పీల్చి పారేస్తున్నారు, మొత్తం అంతా ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి దండనాయకుడు ఏం చేశాడు అంటే సవర్లు అనే గిరిజనులు ఎక్కడున్నారు? పర్లాకిమిడి, ప్రజెంట్ ఒడిశా, అప్పుడు గంజాం జిల్లా. సో కాబట్టి ఆ గిరిజన నాయకుడైన దండనాయకుడు సవర్లు వేసుకొని సిపాయిల తిరుగుబాటును చేస్తాడు. ఏం చేస్తాడు? సిపాయిలకు తిరుగుబాటు, సిపాయిల తిరుగుబాటు చేస్తాడు. సిపాయిలు వేసుకుంటాడు, కొంతమందిని కలిపి కూడగట్టుకొని సిపాయిల తిరుగుబాటు చేస్తాడు.
సో చేస్తే దీనిని ఇక బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తారు? ఈ తిరుగుబాటును బ్రిటిష్ వారు అణిచివేస్తారు. పెద్ద పెద్ద రాజుల్ని అణిచివేశారు, ఇక చిన్న చిన్న వాళ్ళని అణిచివేయరా? అణిచివేస్తారు బ్రిటిష్ వారు. The suppressed this ఏంటిది Sepoy Mutiny which held by Dandanayaka of Savara tribes, was the leader of Savara tribes, belongs to Parlakhemundi region of Ganjam district present in Odisha. So కాబట్టి ఇలా ఈ విధంగా ప్రాంతంలోని ఇక్కడ జరిగిందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ కూడా అణిచివేశారు. అక్కడ కడప కర్నూలు ప్రాంతం నుండి షేక్ పీర్ సాహెబ్, తర్వాత ఇక్కడ సవరలు అనేటువంటి వాళ్ళని రెండింటిని అణిచివేశారు. ఇక మూడో ప్రాంతం ఏంటిదంటే తూర్పు గోదావరి జిల్లాలో, తూర్పు గోదావరి జిల్లాలో, తూర్పు గోదావరి మొత్తం రాద్దాం, ఈస్ట్ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో కూడా ఒక తిరుగుబాటు జరిగింది. ఏంటి అని అంటే, ఎవరు అని అంటే ఎర్రన్న గూడెం. ఎర్రన్న గూడెం అనేటువంటి ప్రాంతం నుండి ఎవరు తిరుగుబాటు చేశారు? ఒకే ఒక్క నాయకుడు, ఆయన నానా సాహెబ్ని ఆదర్శంగా తీసుకొని ఎర్రన్నగూడెం నుండి చేసింది ఎవరు అంటే కోరుకొండ సుబ్బారెడ్డి. ఇట్లాంటి పేర్లే అడుగుతారు. కోరుకొండ సుబ్బారెడ్డి, కోరుకొండ సుబ్బారెడ్డి అనే అతను చేస్తాడు. కోరుకొండ సుబ్బారెడ్డి ఎవరి ఇక్కడ ఎర్రన్నగూడెనికి చెందిన తూర్పుగోదావరి జిల్లా భాగం. ఆయన ఏం చేస్తాడు? ఎవరిని ఆదర్శంగా చేసుకొని ఉత్తర భారతదేశంలో కాన్పూర్లో చేస్తున్న నానా సాహెబ్ని ఆదర్శంగా తీసుకొని, ఎవరిని? నానా సాహెబ్ను ఆదర్శంగా తీసుకొని సిపాయిలకు వ్యతిరేకంగా ఎందుకు ఆదర్శంగా తీసుకుంటాడు? ఎందుకు అంటే ఆర్థికంగా తీసుకున్నాడు. ఎందుకంటే, ఎందుకనగా, why because, ఎందుకనంటే బ్రిటిష్ వారు ఆర్థిక వనరులను దోపిడీ చేస్తున్నారు. బ్రిటిష్ వారు ఏం చేస్తున్నారు? ఆంధ్ర ప్రాంతపు ఆర్థిక వనరులను, యాక్చువల్గా వాళ్ళు అన్ని డ్యాములు కట్టారు ఇప్పటిదాకా, కాబట్టి ఎవ్వరూ ఆంధ్రాలో చప్పుడు చేయట్లే. ఈ మహానుభావుడు ఒక్కడే ఆంధ్రాలో ఆర్థిక వనరులు దోపిడీ చేస్తున్నారు అని అన్నాడు. ఆర్థిక వనరులు దోపిడీ చేస్తున్నారు అని ఈ ఉద్యమాన్ని చేస్తాడు, ఈ తిరుగుబాటును చేస్తాడు. కానీ బ్రిటిష్ వారు ఇతన్ని పట్టుకుంటారు. ఎవరిని? బ్రిటిష్ వారు కోరుకొండ సుబ్బారెడ్డిని ఉరిదీసి చంపేస్తారు. కోరుకొండ సుబ్బారెడ్డిని ఏం చేస్తారు? ఉరి తీసేస్తారు. He was hanged to death. ఉరి తీసి చంపుతారు.
అయిపోయింది. కోరుకొండ సుబ్బారెడ్డి ఎవరు చెప్పినా అయినకపోతే బ్రిటిష్ వాళ్ళు చంపేశారు. సో అట్లా ఈ ప్రాంతం నుంచి తిరుగుబాటు ఇక్కడ కోరుకొండ సుబ్బారెడ్డి కూడా జరిగింది. అయితే ఇక్కడ ఇట్లా ఓన్లీ 2-3 విషయాలు తప్పితే ఇక్కడ ఏవి లేవు. అయితే ఇక్కడ ఇంకొకటి నేర్చుకోవాలి, రీసెంట్ ఎస్ఐ ఎగ్జామ్లో ఇచ్చారు కాబట్టి చెప్తున్నాను. అయితే హైదరాబాదు ప్రాంతంలో, మన తెలుగు పక్క ప్రాంతమైనటువంటి హైదరాబాద్లో ఏ విధంగా సిపాయిల తిరుగుబాటు జరిగింది? హైదరాబాద్లో మాత్రం గట్టిగా జరిగింది. హైదరాబాద్లో ఎందుకు జరిగింది అని అంటే, ఈ బాంబే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. బాంబే ఇక్కడ అహ్మదాబాద్ ఉంటుంది. అహ్మదాబాద్లో సిపాయిల తిరుగుబాటు అణచడానికి బాంబే వాళ్ళు ఇక్కడ హైదరాబాద్ రెసిడెన్సీకి లెటర్ రాస్తారు. ఏం చేస్తారు? బాంబే వాళ్ళు ఉంటారు కదా, అహ్మదాబాద్లో సిపాయిల తిరుగుబాటును అణచివేయడానికి, ఎక్కడ అహ్మదాబాద్లో సిపాయిల తిరుగుబాటును అణచివేయడానికి, సిపాయిల తిరుగుబాటు అణచివేయడానికి ఇక్కడ అహ్మదాబాద్ అంటే గుజరాత్లో ఉన్న అహ్మదాబాద్లో సిపాయిల తిరుగుబాటు అణచివేయడానికి బాంబే ప్రెసిడెన్సీ, బాంబే ప్రెసిడెన్సీ అంటే ఇక్కడ పక్కన ఉంటుందిగా బాంబే ప్రెసిడెన్సీ, ఎవరికి వాళ్ళ దగ్గర ఫోర్స్ లేదు అప్పుడు. బాంబే ప్రెసిడెన్సీ ఉన్న ఫోర్స్ ఎక్కడ ఉంది? హైదరాబాద్లో ఉంది రెసిడెన్సీలో. హైదరాబాద్ రెసిడెన్సీ ఫోర్స్ను వాడుకుంటుంది. హైదరాబాద్ రెసిడెన్సీ ఫోర్స్ను, రెసిడెన్సీ ఫోర్స్ను ఉపయోగించుకుంటుంది. అయితే ఉపయోగించుకుంటుంది, అయిపోయింది. ఇక్కడ ఒకటి చెప్పాలి, ఏంటి అని అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు బ్రిటిష్ సైన్యంలో ఎక్కువగా ముస్లిమ్స్ ఉన్నారు. సో ముస్లిమ్స్ ఆల్రెడీ ముందే చెప్పారు వాళ్ళు, మేము సిపాయిల తిరుగుబాటుకు వ్యతిరేకంగా చేయం, మేము ఔరంగాబాద్ దాటి, ఔరంగాబాద్ బార్డర్ దాటి మేము వెళ్ళం, నిజాం బార్డర్ దాటి మేము వెళ్ళం, మేము సిపాయిలకు తిరుగుబాటు చేయమని ముస్లిమ్స్ సైన్యం ఏదైతే రెసిడెన్సీలో ఉన్న ముస్లిం ఆర్మీ మొత్తం అంతా డిక్లేర్ చేసింది. అయితే రెసిడెన్సీ ఫోర్స్ను ఉపయోగించుకుంటుంది. ఏది? హైదరాబాద్ రెసిడెన్సీ ఫోర్స్ను ఉపయోగించుకుంటుంది. ఏది? బాంబే ప్రెసిడెన్సీ. ఇప్పుడు ఇది ఏం చేయాలి? అయితే హైదరాబాద్ వాళ్లకు చెప్పకుండా తీసుకెళ్తున్నారు. అప్పుడు బ్రిటిష్ రెసిడెంట్ ఎవరు హైదరాబాద్లో? British resident Hyderabad British resident ఎవరు? హైదరాబాద్ బ్రిటిష్ రెసిడెంట్ ఎవరు అంటే కల్నల్ డేవిడ్సన్. ఎవరైనా కల్నల్ డేవిడ్సన్, ఈయన ఇన్ఛార్జ్గా ఉంటాడు, ఆయనే హైదరాబాద్ బ్రిటిష్ రెసిడెంట్. అయితే కల్నల్ డేవిడ్సన్ ఆయన బోర్డు కదా, డైరెక్ట్ రెసిడెంట్ బోర్డు కదా, అందుకోసమనే కెప్టెన్ అబ్బాట్ తోటి సైన్యం పంపిస్తాడు. కెప్టెన్ అబ్బాట్తో అయితే ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ ఆర్మీకి చెప్పరు, అహ్మదాబాద్ పోతున్నానని చెప్పరు, ముందు చెప్పకుండా అక్కడ పోయినాక చెప్పుదానులే అనుకొని కెప్టెన్ అబ్బాట్తో ఏంటి, సైన్యాన్ని పంపిస్తారు. సైన్యాన్ని పంపిస్తారు. ఈ సైన్యం ఒకటే డిక్లేర్ చేసింది, we don't fight against sepoy revolt. Sepoy రివాల్ట్కు వ్యతిరేకంగా చేయం, ఔరంగాబాద్ బార్డర్ దాటి వెళ్ళమని చెప్పేసి ముస్లిం ఆర్మీ ఆల్రెడీ చెప్పేసింది, నిజాం ఆర్మీ చెప్పింది. కానీ వీళ్ళు ఏం చేశారంటే కెప్టెన్ అబ్బాట్ ఏం చేశాడు అంటే అక్కడ దాకా వెళ్ళారు. ఔరంగాబాద్ దగ్గరికి వెళ్ళాక 1857 జూన్ 13 ఆ రోజు ఏంటి జూన్ 13న ఏం చేశాడు అబ్బాట్ ఔరంగాబాద్ బార్డర్లోకి తీసుకెళ్ళాడు. ఎవరిని? సైన్యాన్ని, నిజాం సైన్యాన్ని. నిజాం సైన్యం అంటే ఇక్కడ నిజాం సైన్యం, బ్రిటిష్ సైన్యం అంతా ఉన్నది. నిజాం సైన్యంను ఎక్కడి దాకా తీసుకెళ్ళాడు? ఔరంగాబాద్ బార్డర్ దాకా తీసుకెళ్ళాడు. ఔరంగాబాద్ అంటే సరిహద్దులోకి తీసుకెళ్ళాడు. సరిహద్దులోకి వెళ్తారు, అయిపోయింది, వెళ్తారు. వెళ్ళాక అడుగుతారు కదా, ఎక్కడికి వెళ్తున్నాం మనం అంటే అహ్మదాబాద్లో సిపాయిల తిరుగుబాటు అణచివేయడానికని ఇంత దూరం వెళ్ళినాక ఇక్కడ ఔరంగాబాద్ బార్డర్లో చెప్తే అప్పుడు ఈ సైన్యంలో జమేదార్ అని ఉంటాడు. జమేదార్ బోల్కే రహతా హై. సో ఆ జమేదార్ ఎవరు అంటే మీర్ ఫైదా అలీ. ఎవరైనా? మీర్ ఫైదా అలీ. మీర్ ఫైదా అలీ ఒకటి చెప్తాడు, మేము రాము అని చెప్తాడు. మేము సిపాయిల తిరుగుబాటు వ్యతిరేకంగా పోరాటం చేయము, నిజాం బార్డర్ దాటేసి మేము రాము అని చెప్తాడు. అప్పుడు కెప్టెన్ అబ్బాట్ ఏం చేస్తాడు అని అంటే, కెప్టెన్ అబ్బాట్ ఆయన మళ్ళీ అక్కడి నుండి కల్నల్ డేవిడ్సన్ కు ఉత్తరం రాస్తాడు. మరి అక్కడ ఔరంగాబాద్ దగ్గర ఉన్నారు, హైదరాబాద్ దాకా పంపించాలి కదా, వీళ్ళు కదలను అంటున్నారు, ఏం చేయాలని ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. అంటే సమాచారాన్ని ఎవరికి ఇస్తాడు captain Abbott? Information pass to colonel Davidson. ఎవరికి? Colonel Davidson. Colonel Davidson అంటే ఎవరో చెప్పాను కదా ఇంతకుముందు, బ్రిటిష్ రెసిడెంట్ కల్నల్ డేవిడ్సన్ కి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తారు. అప్పుడు కల్నల్ డేవిడ్సన్ ఏం చేస్తాడు అంటే ఈ నిజాం సైన్యాన్ని చెప్తే వినేటట్టు చేయడానికి బ్రిటిష్ ఆర్మీని పంపుతాడు. ఏం చేస్తాడు? బ్రిటిష్ ఫోర్స్ని పంపుతాడు. అట్టర్లీ బ్రిటిష్ ఫోర్స్ ఉంటుంది. ఈ బ్రిటిష్ ఫోర్స్ పంపిస్తాడు. బ్రిటిష్ ఫోర్స్ ఏం చేస్తుంది? ఔరంగాబాద్కు చేరుకుంటుంది, గుర్తుపెట్టుకోండి. సో మీర్ ఫైదా అలీ జమేదార్ ఏం చేస్తాడు? హమ్ బిల్కుల్ నై పార్ కర్కే జాయేంగే ఔరంగాబాద్ సే ఔర్ నై లడాయింగే, సిపాయిల తిరుగుబాటులో మేము పాల్గొనము అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. ఎవరు? మీర్ ఫైదా అలీ చెప్తాడు. చెప్పినాక కెప్టెన్ అబాట్